ఎన్టీఆర్ ఘాట్లో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించారు. ఇవాళ ఉదయం జూనియర్ ఎన్టీఆర్ నివాళులర్పించారు. అనంతరం బాలకృష్ణ ఎన్టీఆర్ ఘాట్కొచ్చారు. బాలకృష్ణ వెళ్లిన వెంటనే జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించారు. ఎన్టీఆర్ ఘాట్లో జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించారు. ఇవాళ ఉదయం జూనియర్ ఎన్టీఆర్ నివాళులర్పించారు. అనంతరం బాలకృష్ణ ఎన్టీఆర్ ఘాట్కొచ్చారు. బాలకృష్ణ వెళ్లిన వెంటనే జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవి అందిస్తారు. రవి, అసలు ఏం జరిగింది? ఎందుకు తొలగించారు ఫ్లెక్సీలు?
స్వాతి, ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఒక అనూహ్యమైన ఘటన చోటు చేసుకుంది. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి జూనియర్ ఎన్టీఆర్ అదేవిధంగా కళ్యాణ్ రామ్ వస్తారని ముందుగానే తెలుసుకున్నటువంటి ఫ్యాన్స్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్తో ఫొటోస్తో ఉన్నటువంటి ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. అయితే వాళ్ళు వచ్చి నివాళులు అర్పించి వెళ్ళిన తర్వాత బాలకృష్ణ కూడా ఇక్కడికి వచ్చి నివాళులు అర్పించారు. బాలకృష్ణ వెళ్ళినటువంటి కొద్దిసేపటికే ఎన్టీఆర్ అదేవిధంగా కళ్యాణ్ రామ్ ఫోటోలతో ఉన్నటువంటి ఫ్లెక్సీలను తొలగించి ప్రస్తుతం వాటిని పక్కన పెట్టారు. ప్రస్తుతం మనం చూడవచ్చు ఆ ఫ్లెక్సీలన్నింటినీ కూడా తీసి పక్కన పెట్టారు. అంటే బాలకృష్ణ వెళ్లే ముందు కొంతమంది అభిమానులతో మాట్లాడినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా బాలకృష్ణ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అదేవిధంగా కళ్యాణ్ రామ్ ఫోటోలతో ఉన్నటువంటి ఫ్లెక్సీలను తొలగించి ఉంటారు అనేది ఇప్పుడు అభిమానుల మధ్య టాక్ గా నడుస్తుంది. ఇప్పటికే దీనిపైన ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు. గతంలో కూడా వీళ్ళ మధ్య ఉన్నటువంటి విభేదాలు బయటపడడం మనం చూసాం. ఎప్పుడైతే మీడియా సమావేశంలో ఉన్నటువంటి బాలకృష్ణను చంద్రబాబు అరెస్ట్ పైన ఇప్పటి వరకు జూనియర్ ఎన్టీఆర్ స్పందించలేదు, దీనిపైన మీ కామెంట్ ఏంటి అని బాలకృష్ణను మీడియా క్వశ్చన్ చేసినప్పుడు బ్రో I don't care అని ఒక ఘాటుగా సమాధానం కూడా ఇచ్చారు. సో ఇప్పుడు కూడా అదే విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు బాలకృష్ణ చెప్పి ఉంటాడు. బాలకృష్ణ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే ఈరోజు ఈ ఫ్లెక్సీలు తొలగించి ఉంటారు అనేది అయితే ఇక్కడ ఉన్నటువంటి అభిమానులు టాక్. ప్రస్తుతం మనం చూడవచ్చు ఎన్టీఆర్ ఘాట్ వద్ద నివాళులు అర్పించేందుకు వచ్చేటటువంటి వాళ్ళతోనే బాలకృష్ణ అదేవిధంగా మిగతా కొంతమంది వ్యక్తులతో ఉన్నటువంటి ఫ్లెక్సీలు మాత్రమే కనిపిస్తున్నాయి. కేవలం జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్తో ఉన్నటువంటి ఫ్లెక్సీలను మాత్రం పూర్తిగా తీసి పక్కన పెట్టినటువంటి ఇన్సిడెంట్ మనం చూసుకోవచ్చు. అభిమానులంతా నిన్న అర్ధరాత్రి ఈరోజు తెల్లవారుజాము నుంచే ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. ఎన్టీఆర్ వచ్చినప్పుడు కళ్యాణ్ రామ్ వచ్చినప్పుడు కూడా ఆ ఫ్లెక్సీలన్నీ ఇక్కడే ఉన్నాయి. బాలకృష్ణ వచ్చినటువంటి టైంలో ఆ ఫ్లెక్సీలను చూసి ఉంటాడు. బాలకృష్ణ వెళ్ళేప్పుడు ఆ ఫ్లెక్సీలను తొలగించాలి అని చెప్పి ఖచ్చితంగా అభిమానులను ఆదేశించి ఉంటాడు. కాబట్టి బాలకృష్ణ వెళ్ళిపోయినటువంటి కొద్దిసేపటికి ఆ ఫ్లెక్సీలన్నింటినీ కూడా రిమూవ్ చేశారు అని అయితే తెలుస్తుంది. ముఖ్యంగా బాలకృష్ణ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే తొలగించి ఉంటారు అని ఎన్టీఆర్ అభిమానులు అయితే చెప్తున్నారు. సో ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా మేము ఇక్కడ స్పందించలేము, కానీ దీనిపైన అయితే ఆవేదన చెందుతున్నామని కొంతమంది జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళు చెప్తున్నారు బాలకృష్ణ వెళ్లిపోయిన కొద్ది క్షణాలకే వాటన్నింటినీ కూడా తీసి పక్కన పెట్టారని ఎన్టీఆర్ అభిమానులు చెప్తున్నారు. Swathi.
Thank you Ravi.